ఈ ప్రార్థన ప్రారంభించే ముందు మృదువుగా మీ కన్నులను మూసుకోండి. మీ మనసుని ప్రభువి వైపు మరలించి ఆయన శాంతిని అనుభవించండి. ఆత్మతో వినండి, విశ్వాసంతో గుండెను నిర్మలపరచండి. సరే, ఇప్పుడు ప్రార్థన ప్రారంభిద్దాం. పిత, పుత్ర మరియు పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. పరలోక తండ్రి, నీ అపరిమితమైన ప్రేమ మరియు కృపకు మీకు మహిమను అర్పిస్తూ స్తుతితో నిండిన హృదయంతో మేము మీ ముందుకు వస్తున్నాము. చిన్న చిన్న ఆనందాలకు, కుటుంబం మరియు స్నేహితుల ప్రేమకు, ఈ కొత్త రోజు అనే బహుమతికి ధన్యవాదాలు. నా అడుగులను నడిపించుము ఓ ప్రభు, మరియు నీ చిత్తాన్ని వివేకముతో తెలుసుకోవడానికి నాకు స్పష్టతను దయచేయుము. వెనక్కి లాగే ప్రతిదాన్ని వదులుకుంటున్నాను. నా విశ్వాసాన్ని బలపరచుము ప్రభు. ప్రతి ఉదయం నూతనమైన నీ దయను నేను కోరుతున్నాను. అదే దయను నేను కూడా విస్తరింపజేయడం నేర్పించు. శరీరము, మనస్సు, ఆత్మల స్వస్థత కొరకు నేను ప్రార్థిస్తున్నాను. నీవే సకల జీవమునకు మూలము. అవకాశాల ద్వారాలను తెరువుము. నీ ప్రేమతో, ఆనందంతో, శాంతితో మరియు ఓపికతో మమ్ములను నింపుము. ప్రభువా, ఈ రోజు నేను నీ కృపను మరియు కనికరమును పొందుచున్నాను. నీవు నా ముందు నడుస్తున్నావని తెలుసుకుని నీ కృపలోను విజయంలోనూ నేను నడుస్తున్నాను. మా ప్రార్థన ఆలకించినందుకు మీకు కృతజ్ఞతలు. మీ ప్రేమలో మేము విశ్రాంతి తీసుకుంటాము మరియు మీ వాగ్దానాలను స్వీకరిస్తాము. యేసు శక్తివంతమైన నామంలో మేము ప్రార్థిస్తున్నాము. ఆమేన్. ఈ ప్రార్థన మీకు నచ్చితే మరింత ఆధ్యాత్మిక ప్రోత్సాహం కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఫెయిత్ అండ్ హోప్ AJ ఛానల్లో చేరండి. ధన్యవాదాలు.